అత్తయ్య గారు, ఇంట్లో వాళ్ళందరూ ఎలా ఉన్నారండి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. అందరూ బాగున్నారమ్మా అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఆయన ఎలా ఉన్నారు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. పోలీసులు కొట్టిన దెబ్బలు వాడిని బాధ పెడుతున్నాయేమో కానీ గురించి కాస్త బాధ కూడా వాడికి లేదమ్మా అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అయ్యో, పోలీసులు బాగా కొట్టారా అత్తయ్య గారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఇంత అమాయకురాలు ఏంటమ్మా, నీకు ఇలాంటి దుస్థితికి కారణమైంది భర్త దర్శన్. అలాంటి దర్శన్ దెబ్బలు తగిలాయని చెప్పి నువ్వు ఇంతలా బాధపడుతున్నావు. కొడుక్కి బంగారం లాంటి భార్య దొరికిందని సంతోషపడాలో లేకపోతే నీకు ఇలాంటి దుస్థితి రావడానికి కారణం దర్శన్ అని బాధపడాలో అర్థం కావట్లేదమ్మా అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. అయ్యో, మీరు బాధపడకండి అత్తయ్య గారు, ఇవన్నీ కూడా అనుకోకుండా జరిగిన సమస్యలే కానీ అనుకుని చేసిన సమస్యలు కాదు అత్తయ్య గారు. అయినా ఆ సీతమ్మ తల్లికే కష్టాలు తప్పలేదు. సీతమ్మ తల్లికి కష్టాలు వచ్చాయని చెప్పి రామయ్య తండ్రిని నిందిస్తామా ఏంటి? భర్త కూడా రాముడు లాంటి వాడి, గుణంలోనైనా బుద్ధిలోనైనా కూడా ఆయన్ను ఎవరైనా నిందిస్తే నచ్చదు అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద భైరవి శరణ్యను హగ్ చేసుకుంటుంది. అత్తయ్య గారు, మిమ్మల్ని ఒకటి అడగనా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఏంటో అడగమ్మా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. కూడా మీతో పాటు ఇంటికి తీసుకెళ్ళరా, ఇంట్లో వాళ్ళందరినీ చూసి చాలా రోజులైనట్టుంది అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. తప్పకుండా అమ్మ, 2 రోజుల్లో ఇంటికి తీసుకెళ్తాను. ఇప్పుడిప్పుడే ఇంట్లో సమస్యలన్నీ సర్దుకుంటున్నాయి. నిన్ను ఇబ్బంది పెట్టిన సమీరను అరెస్ట్ చేపించాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే, సమీరను అరెస్ట్ చేపించారా, ఆ విషయం ఆయనకు తెలిస్తే అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. తెలిస్తే ఏం చేస్తాడమ్మా, ఏ సమస్య అయినా సరే ఆనంద భైరవి వరకు రాకముందు వరకే అని చెప్పి ఆనంద భైరవి శరణ్యకు చెప్తూ ఉంటుంది. రంగమ్మ, అమ్మాయి అన్నం తిన్నదా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. కోడలమ్మ అందరి మీద బెంగ పెట్టుకున్నట్టుందమ్మా, అందుకే భోజనం తినట్లేదు అని చెప్పి రంగమ్మ చెప్తూ ఉంటుంది. త్వరగా వెళ్ళి భోజనం తీసుకురా అని చెప్పి ఆనంద భైరవి చెప్పడంతో రంగమ్మ వెళ్ళి భోజనం తీసుకొస్తుంది. శరణ్య, కడుపు మార్చుకుంటే కడుపు బాధపడుతుందమ్మా, కడుపు బాధపడకూడదు, తినమ్మా తిను అని చెప్పి ఆనంద భైరవి ముద్దలు కలిపి శరణ్య నోటిలో పెడుతూ ఉంటుంది. ఇక శరణ్య అన్నం తింటూ ఆనంద భైరవి ప్రేమను చూసి బాధపడుతూ ఉంటుంది. నిన్ను ఇబ్బంది పెట్టిన ఎవరిని కూడా వదిలిపెట్టను శరణ్య అని ఆనంద భైరవి శరణ్యతో చెప్తూ ఉంటుంది. మరోవైపు దర్శన్ పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. ఏంటి దర్శన్ గారు ఇలా వచ్చారు, మిమ్మల్ని కొట్టినందుకు క్షమాపణ చెప్పించుకోవాలనుకుంటున్నారా ఏంటి, అలాంటివి చేయము అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక దర్శన్ సెల్లన్నీ వెతుకుతూ ఉంటాడు. ఒక సెల్లో షమీరా కనిపిస్తుంది. సమీరా షమీరా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. సమీర దెబ్బలతో స్పృహ కోల్పోయి ఉంటుంది. సమీరను చూసి బాధపడుతూ ఉంటాడు. ఎస్ఐ గారు, షమీరను ఎందుకు అరెస్ట్ చేశారు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. భార్య మిస్సింగ్ కేసులో మిమ్మల్ని రాంగ్గా అరెస్ట్ చేశామని తెలిసింది. మీ భార్య మిస్సింగ్ కేసుకి షమీరకు సంబంధం ఉందని తెలిసి షమీరను అరెస్ట్ చేశాము అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు.
అమ్మగారే షమీరా రిసార్ట్కి వచ్చినట్టు ఎవిడెన్స్ కూడా ఇచ్చారు. ఆ ఎవిడెన్స్ ఆధారంగానే అమ్మాయిని అరెస్ట్ చేశాము. భార్య మిస్సింగ్ కేసుకి ప్రథమ ముద్దాయి ఈవిడే అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అమ్మ మాటలు నమ్మకండి, షమీరకు భార్య శరణ్యకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. అదేంటి దర్శన్ గారు అలా మాట్లాడుతున్నారు? ఎవిడెన్స్ ఉంది, రిసార్ట్లో ఎవిడెన్స్ తీసుకున్నాము చూడండి అని చెప్పి దర్శన్కి ఎవిడెన్స్ని చూపిస్తూ ఉంటారు. ఇక దర్శన్ బాధపడుతూ సెల్ దగ్గరికి వెళ్ళి, సమీరా రిసార్ట్కి రావటానికి కారణం వల్లే నువ్వు రోజు ఇలాంటి పరిస్థితిలో ఉన్నావు, ఇలాంటి పరిస్థితి నుంచి బయటికి తీసుకొస్తాను సమీరా అని చెప్పి దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. వెంటనే లాయర్తో మాట్లాడాలి అని దర్శన్ మనసులో అనుకుంటాడు. ఇక దర్శన్ అనుకున్న విధంగానే బయటికి వస్తాడు. చా, రోజు సెలవు కదా, లాయర్ కూడా రాడు, కోర్టు కూడా ఉండదు అని దర్శన్ టెన్షన్ పడుతూ బయటకు వచ్చేస్తాడు. మరోవైపు లహరి ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. అక్కడకు సరోజిరావు గారు కొడుకు వస్తారు. లహరి, ఏంటి అంత టెన్షన్ పడుతున్నావు అని చెప్పి సరోజిరావు కొడుకు అడుగుతూ ఉంటాడు. ఏం లేదు, ఎందుకు కలవాలన్నారు అని చెప్పి లహరి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు సరోజిరావు కొడుకు, ఊరికే క్యాజువల్గానే కలవాలనుకున్నాను, ఇద్దరం సరదాగా మూవీకి వెళ్దామా అని సరోజరావు కొడుకు అడుగుతూ ఉంటాడు. మూవీకా అని చెప్పి లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. పోనీ రెస్టారెంట్కి వెళ్దామా అని చెప్పి సరోజరావు కొడుకు అడుగుతూ ఉంటే రాను అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. ఫస్ట్ టైం మీట్ అయ్యాం కదా, బాగా టెన్షన్ పడుతున్నట్టున్నావు అని చెప్పి సరోజరావు కొడుకు అంటూ ఉంటే అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. సరే లహరి అని చెప్పి సరోజరావు కొడుకు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు లీలావతి ఒంటరిగా కూర్చుని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఆనంద భైరవి లీలావతి దగ్గరికి వెళ్ళి అక్క అని చెప్పి పిలవటంతో ఏంటి ఆనంద అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎందుకక్క అలా ఉన్నావు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. బాగానే ఉన్నాను ఆనంద అని లీలావతి చెప్తూ ఉంటుంది. పిలిచిన పిలుపుకు నువ్వు రెస్పాండ్ అవ్వటం కూడా ఆప్యాయతగా ఉంటుందక్క, అది కనిపించట్లేదు అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. పైన ఆప్యాయత చూపించడానికి, ప్రేమ చూపించడానికి, గొడవ పెట్టుకోవడానికి ఎవరం ఆనంద, స్థాయిలో ఉంటే మంచిది కదా అని లీలావతి అంటూ ఉంటుంది. అదేంటక్క అలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. మీరు వేరే కదా ఆనంద, అందుకే విషయాల్లో తలదూర్చి పరువుని తగ్గించుకోవడం ఎందుకు అని చెప్పి అలా మాట్లాడుతున్నాం అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. అక్క వేరు చేసి మాట్లాడుతున్నావా, ఎందుకక్క అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. దర్శన్ అన్న మాటలకు గుండె చితికిపోయింది. ఆయనైతే రాత్రులు నిద్ర పట్టక అసలు పద్దాకలా లేచి కూర్చుంటున్నారు ఆనంద. చేతులతో పెంచిన దర్శన్ అలా మాట్లాడతాడని అసలు అనుకోలేదు అని లీలావతి ఆనంద భైరవికి చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇన్ని రోజులు కష్ట సుఖాలు పంచుకునే తమ్ముడు తోడుగా ఉన్నాడు అనుకున్నానమ్మా, ఇప్పుడు తమ్ముడు కూడా చుట్టం చూపుగా ఎలా అయిపోతాడోనని భయంగా ఉంది అని కోటేశ్వరరావు ఆనందకు చెప్తూ ఉంటాడు.
అన్నయ్య తర్వాత పుట్టాను, వయసులో కంటే పెద్దవాడివి, నేను తండ్రిగా భావిస్తాను అన్నయ్య, నువ్వు అలా మాట్లాడితే తట్టుకోలేకపోతున్నాను అన్నయ్య అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఏం చేయమంటారు తమ్ముడు, బాధ వల్ల అలా మాట్లాడాల్సి వస్తుంది అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అక్క, బిడ్డలు తప్పుగా మాట్లాడితే తల్లులు పట్టించుకుంటారా అక్క? తల్లి మనస్తత్వం ఏంటో తెలీదా అక్క? ఈరోజు దర్శన్ కోపం వల్లే అలా మాట్లాడాడు. మీ పట్లే కాదు, దర్శన్ పట్ల కూడా అలానే బిహేవ్ చేస్తున్నాడు. తెలుసు కదక్క, రోజు కాదు రేపు కాదు ఎల్లుండి కావచ్చు, ఏదో ఒకరోజు దర్శన్కి ఏంటో తెలుస్తుంది, తన కోపం తగ్గిపోతుంది. రోజు పెద్దమ్మ పెద్దమ్మ అంటూ దగ్గరికే వస్తాడు కదక్క అని చెప్పి ఆనంద భైరవి లీలావతితో చెప్తూ ఉంటే లీలావతి ప్రేమగా ఆనంద వైపు చూస్తూ ఉంటుంది. అక్క, కుటుంబం అంటే విడిపోవటం కాదక్క, కలిసి ఉండటమే. ఆప్యాయతలు అనురాగాలు ఎన్నో కుటుంబంలో ఉంటాయి. చిన్న చిన్న మాట పట్టింపులకు పోయి ఇలా మాట్లాడుకోవడం కరెక్ట్ కాదక్క, రా అక్క భోజనం చేద్దాం అని ఆనంద భైరవి లీలావతిని పిలుస్తూ ఉంటుంది. ఇంకా లీలావతి ఆనంద భైరవి వెళ్తూ ఉంటే అన్నయ్య మీరు కూడా రండి అని చెప్పి రాజేశ్వరరావు కోటేశ్వరరావుకి చేతిని పట్టుకుని భోజనానికి తీసుకెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఆనంద భైరవి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇదేంటి రంగమ్మ సమయంలో ఫోన్ చేస్తుంది అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకుని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటి రంగమ్మ ఇలా ఫోన్ చేసావని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అమ్మ శరణ్యమ్మకు బట్టలు కావాలంట అని చెప్పి రంగమ్మ చెప్తూ ఉంటుంది. ఓ ఆ విషయమే మర్చిపోయాను కదా, త్వరగా ఇంటికి రా ప్యాక్ చేసి పెడతానని ఆనంద భైరవి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా కూడా అనన్య దూరం నుంచి వింటూ ఉంటుంది. ఏంటి ప్యాక్ చేస్తా అంటుంది, ఎవరై ఉంటారు ఫోన్లో అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి శరణ్య రూమ్లోకి వెళ్ళి బట్టలు ప్యాక్ చేయడం అనన్య చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి గబగబా బట్టలన్నీ బ్యాగ్లో సర్దుకుని కిందకి వచ్చి రంగమ్మకు ఇచ్చి త్వరగా వెళ్ళు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఎవరు ఈవిడ, ఈవిడికి ఎందుకు బట్టలు ప్యాక్ చేసి ఇస్తుంది, అది కూడా శరణ్య బట్టలు ఎందుకు ఉంటుంది అని చెప్పి అనన్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రంగమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే అప్పుడే లీలావతి ఆనంద ఎవరు ఈవిడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి టెన్షన్ పడుతూ అక్క తెలిసిన ఆవిడ అని చెప్పి చెప్తూ ఉంటుంది. తెలిసిన ఆవిడ అంటున్నావు, ఇలా నిల్చోబెట్టే మాట్లాడుతున్నావు, లోపలికి తీసుకెళ్ళి కాఫీ ఇవ్వచ్చు కదా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. లేదక్క అర్జెంటుగా వెళ్ళాలంట అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక రంగమ్మ చేతిలో ఉన్న బ్యాగ్ని లీలావతి చూస్తూ ఉంటుంది. అక్క ఆ బ్యాగ్లో బట్టలు ఉన్నాయి, వాళ్ళ అమ్మాయికి బట్టలు కావాలని అడిగితే ఇచ్చానని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇదేంటి శరణ్య బట్టలు ఇచ్చి తన బట్టలు ఇచ్చానని అత్తయ్య గారు పెద్ద అత్తయ్య గారికి ఎందుకు అబద్ధం చెప్తున్నారు అని అనన్య ఆలోచిస్తూ ఉంటుంది. రంగమ్మ వెళ్ళాలన్నావు కదా త్వరగా వెళ్ళు అని చెప్పి ఆనంద చెప్పడంతో ఇక రంగమ్మ వెళ్తూ ఉంటుంది. ఏదో జరుగుతుంది, అదేంటో తెలుసుకోవాలని అనన్య మనసులో అనుకుని రంగమ్మ వెళ్తున్న ఆటోని ఫాలో అవుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.